Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా కౌరవులంతా మత్స్యరాజ్యానికి వెళ్ళి ఆ రాజ్యంలో ఉన్న పశువులన్నింటినీ తెచ్చేసుకుంటారు. దాంతో వెంటనే పశువుల కాపరి రాజభవనానికి వెళ్ళి పశువులన్నిటినీ కౌరవులు తీసుకువెళ్ళారు అనే విషయాన్ని చెప్తారు. వెంటనే విరాటరాజుకి చాలా కోపం వస్తుంది. తన సైన్యాన్ని మొత్తం తీసుకొని యుద్ధభూమి వద్దకు వెళ్తాడు. వెళ్ళి యుద్ధం చేయడం మొదలు పెడతారు. అనుకోకుండా ఆయనకు దెబ్బ తగులుతుంది. ఇది చూసి ఆయన రథసారథి ఆయనను మళ్ళీ తిరిగి రాజభవనానికి తెస్తారు. ఇదంతా చూసిన యుధిష్ఠిరుడు వల్లభుడి వేషకంలో ఉన్న భీముణ్ణి విరాటరాజుకి గాయం తగిలించిన ఆయనను కొట్టమంటారు. వెంటనే వల్లభుడు వెళ్ళి ఆయనను కొడతాడు. కొడుతూనే ఉంటాడు. యుధిష్ఠిరుడు ఆపు అని చెప్పే వరకు కొడుతూనే ఉంటారు. దీని తర్వాత పాండవులు యుద్ధభూమిలోకి దిగుతారు. అసలు ఎవరెవరు యుద్ధభూమిలోకి దిగుతారు? వారి నిజమైన రూపాలతో యుద్ధభూమిలోకి దిగుతారా? ఈ ప్రశ్నలన్నిటికీ జవాబులు తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.